నమస్కారం వెల్కమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు శ్రీశ్రీ శ్రీ నారాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి గురుగారు ఈ మధ్య కాలంలో మీతో మాట్లాడిన సందర్భంలో మీరు దేవిపురం అమ్మవారి ఆలయానికి వెళ్ళొచ్చినట్టుగా చెప్పడం జరిగింది నిజంగా నేను విన్నాను అక్కడ లలిత అమ్మవారి ఆలయం చాలా ప్రసిద్ధి పొందిన ఆలయం అని చెప్పి చాలా అంటే గమ్మత్తు గమ్మత్ అయిన వింతలన్నీ ఆలయంలో ఉంటాయి అని చెప్పి అంటే పురోహితుల దగ్గర నుంచి శ్రీ చక్రం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఏంటి అసలు అవన్నీ మీరు డైరెక్ట్ గా చూసి వచ్చారు కదా ఒక్కసారి వాటి గురించి వివరించారా తప్పకుండా ఆ ఆలయం ఎవరైతే నిర్మించారో ఆ నిర్మాణానికి ముందు అతను ఒక న్యూక్లియర్ సైంటిస్ట్ అసలు యాక్చువల్గా దాంట్లో నిర్మించిన నిర్మించిన ఆ నిర్మించక ముందు అతను ఒక నాస్తికుడు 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 ఆయనకి అసలు దేవుడి మీద అట్లా అంటే ఆ మరీ అసలు పూజించడం కాదు పెద్దగా ఇది లేదు ఆయన ఏదో అయింది అట్లా ఉండేవారు ఒకరోజు అతని కల్లో అమ్మవారు కనబడి నువ్వు నాకు గుడి కట్టు అని చెప్పింది అట్లా రెండు మూడు సంఘటనలు కొన్ని జరిగాయి ఆయనకి జరిగినప్పుడు ఆయనకి ఒక్కసారి మొత్తం జాబ్ అప్పట్లోనే అంత గొప్ప జాబ్ చేసే వ్యక్తి మొత్తం వదిలేసి నేను అమ్మవారికి గుడి కట్టాలి ఎలా కట్టాలి అని ఉండగా ఎందుకు వాళ్ళే వస్తారు లేరా అని అమ్మవారి చెప్పింది స్వప్నంలో ఒకతను అతను ఆ గుడి నిర్మాణం కోసం మూడు ఎకరాల భూమిని ఇచ్చాడు ఆయనకి ఇస్తే వరల్లోనే అంటే ప్రపంచంలోనే అలాంటి టెంపుల్ లేదు ఎందుకంటే మనకి శ్రీచక్రం ఉంటుంది చూసారా శ్రీచక్రంలో స్థానంలో అమ్మవారు ఉంటే అక్కడ నుంచి ఒక్కొక్కటి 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 వారాహి ఈ శ్యామల అమ్మవారు మిగి మిగతా ఎవరైతే ఉంటారో యోగి దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అష్టమాతృకులు వీళ్ళందరూ ఉన్నటువంటిది ఏదైతే మనం శ్రీచక్రంలో చూస్తామో ఆ శ్రీచక్రంలో ఉన్నట్టే ఒక్కొక్కటి ఇంత ఇంత విగ్రహం ఉంటుంది శ్రీచక్రం ఉండి దానిపైన అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయి అంటే శ్రీచక్రం లాగే బిల్డింగ్ ఆవరణ జరిగింది ఆవరణ అంటే కన్స్ట్రక్షన్ అంతా శ్రీచక్రాలు ఆ మూడు ఫ్లోర్లు అట్లా కన్స్ట్రక్షన్ శ్రీచక్రం లా జరిగింది బాబాబా అయితే దానికి అప్పట్లో కొన్ని వివాదాలు కూడా జరిగాయి ఎందుకంటే ఇప్పుడు మనం శ్రీచక్రంలో అనేక మంది దేవతలు ఉంటారు పేర్లు వినడం వరకే కానీ మనం ఎప్పుడు ఆ విగ్ ఆ దేవతలు ఎలా ఉంటారో మనం ఎప్పుడు చూడలేదు కదా ఆయనకి ధ్యానంలో కనబడడం జరిగింది ఒక్కొక్క దేవత ఎలా ముద్ర వేసింది అయితే అక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఆయనకి కనబడ్డం నగ్నంగా కనబడ్డాయి ఆయన్ని కూడా దేవతలంతా కూడా ఆయన అక్కడ పెట్టింది కూడా నగ్నంలోనే పెట్టాడు ఆయన తర్వాత కొంచెం నగలది వేసి అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ జగన్మాత ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కాళికా అమ్మవారు ఉన్నారనుకోండి ఎవరికైనా ఇస్తే వస్త్రం ఉండదు కాళికా అమ్మవారికి తెలుసా మీకు మొత్తం ఆ పుర్రలతోనే వస్త్రాలు ఉండవు ఆవిడికి ఉండవు ఎవరికైనా ఇచ్చినప్పుడు దర్శనం నిజంగా జరిగిన వారిని అడగండి చెప్తారు వాళ్ళు దర్శనం అమ్మవారిది వస్త్రం అనేటువంటిది ఉండదు కాలభైరో కూడా వస్త్రం ఉండదు తెలుసా మీకు నేను ఈ ఒక టెంపుల్ అంబరములుగా వాడు దిగంబర శ్రీ పాదవల్ల దిగంబర కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఇది ఆ స్థితి వేరు అయితే అక్కడ అతనికి ధ్యానంలో ప్రతి అమ్మవారు కూడా అలా కనబడింది ఒక్కొక్క ముద్రతో కనబడ్డది కనబడ్డట్టుగా ఆయన చేయించాడు చాలా వివాతాలు జరిగి అలా ఇలా చేయిస్తారు అప్పుడు ఆయన కొంతవరకు అంటే అతను అతని ఉద్దేశం ఏంటంటే నాకు అమ్మవారు ఇలాగే చెప్పింది సో నేను ఇలాగే చేయిస్తున్నాను కానీ మూలం ఏదైతే లలిత అమ్మవారిని అంత మంచి ఆభరణాలన్నీ బాగానే ఉంటాయి దానికేమి అట్లా ఏమి ఉండదు కానీ ఇక్కడ ఉండేటువంటి యోగి దేవతల పరివారం ఎవరైతే ఉంటారు మొత్తం శ్రీచక్రంలో ఉండేటువంటి వారు మోదిని విమల ఎవరైతే ఉంటారు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు సర్వాకర్షిణి రూపాకర్షిణి ఇట్లా ఉంటాయి అలా ఎంతమంది దేవతల విగ్రహాలు మనకి శ్రీ చక్రంలో ఎంతమంది ఉంటారు అంతమంది ఉంటారు అక్కడ అయితే తర్వాత కొంచెం మార్పు చేశారు అన్నారు అంటే ఏమిటంటే నగలు పెట్టడం కొంచెం అంటే కొంత జ్యువెలరీతో కొంత కవర్ చేయడం ఇట్లాంటివి చేశారు అయితే అక్కడ ఏంటంటే మూడు ఎకరాలు యాక్చువల్లీ వాళ్ళు అప్పుడు ఇచ్చింది దాని తర్వాత వీళ్ళు సంథింగ్ ఫైవ్ సిక్స్ ఎకర్స్ అమ్ముకొని మళ్ళీ ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేశారు ఇప్పుడు అక్కడ ఒక గోశాల కూడా ఉంది ఇంకోటి ఏంటంటే మనం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంటే నేను వెళ్ళిన నా ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నా ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ అవగానే అసలు ఆ ఆలయం ఎలా వచ్చింది అక్కడికనే దాని మీద ఒక స్క్రీన్ మీద మొత్తం చూపిస్తారు అసలు ఎవరు దాన్ని నిర్మించారు అతనికి ఎట్లా వచ్చింది ఎందుకంటే ఆ స్థలంలో ఎక్కడైతే ఎప్పుడైతే మూడు ఎకరాల స్థలం డొనేట్ ఇవ్వబడిందో ఆ స్థలంలో వాళ్ళకి ఎక్కడ కట్టాలి ఏంటన్నప్పుడు శ్రీచక్రం దొరికింది వాళ్ళకి అక్కడ దొరికింది సో శ్రీచక్రం దొరికినందుకు ఆ దొరికిన ప్రదేశంలోనే వాళ్ళు ఆ ఆలయం కట్టడం జరిగింది లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఈ రకంగా స్క్రీన్ మీద మొత్తం చూపిస్తారు దాని తర్వాత లోపల దర్శనం జరిగిన తర్వాత ఆ పక్కనే గోశాల ఒకటి ఉంటుంది దాని తర్వాత అక్కడ గురుకుల ఉంది స్త్రీలకి ఆడపిల్లలకి వేదం నేర్పిస్తారు అక్కడ ఆడపిల్లలకి చదవచ్చు ఋతుక్రమం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అడ్డం కదా అని చెప్పి చదవకూడదని లేదు అలా అయితే వేదమాత ఎవరు అమ్మవారే కదా మరి సరస్వతి అట్లాగే మీకు రెండు శివలింగాలు ఉన్నటువంటిది ఒక ఆలయం ఉంది రెండు శివలింగాలు రెండు వేలు రెండు కాదు రెండు వేలు రెండు వేల శివలింగాలు వేల శివలింగాలు ఉండే ఈ ఆలయంలో ఉన్నాయా ఇంకొక ప్రాంగణం అది అక్కడ ఒకటి ఉంది కామాఖ్య ఆలయం ఉంది అందులో మళ్ళీ అందులోనే స్వయంభూగా వెలిచినటువంటి కామాఖ్య అక్కడ కామాఖ్య ఆలయం ఉంది ఇలాగా ఇవన్నీ ఉన్నాయి అక్కడ అయితే నాకు వెళ్ళిన తర్వాత నాకు అనుభూతి జరిగింది ఏమిటంటే ఏదో ఆలయానికి వెళ్ళి వచ్చినట్టు వెళ్ళొచ్చడం కాదు ఏదైనా సాధన ప్రదేశంలా అనిపించింది అది అంటే వెళ్ళి కొంచెం చూడండి మనం జపన్ చేసుకుంటాం ఇప్పుడు కాశీకి వెళ్తారు సాధన ప్రదేశంగా భావిస్తారు కాశీ ఒకటి అలాగే మనకి కామాఖ్య టెంపుల్ ఒకటి ఇట్లా కొన్ని ఉన్నాయి హిమాలయాలు ఒకటి ఎలా అయితే మనం సాధనగా భావిస్తామో అక్కడికి వెళ్తే మాత్రం కంప్లీట్ సాధన మనకి ఫోన్ కూడా వాళ్ళు తీసేసుకుంటారు ఫోన్ లోపలికి తీసుకెళ్ళడానికి వేయలేదు తీసుకెళ్ళడానికి వీలలేదు లోపలికి వెళ్తే మనకి ఇంకా ఫోన్స్ ఏమి చక్కగా చక్కగా జపం చేసుకుంటూ ఉండొచ్చు ఫోన్ ఇది ఒక ప్రశాంతత అంతా అది అమ్మవారు స్వయంగా కట్టించిన అమ్మ ఆలయం కాబట్టి అక్కడ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయని చెప్పి నేను లోపలికి వెళ్ళి జపం చేసుకున్నాను కాసేపు ధ్యానంలాగా చాలా ఎనర్జీ ఉంది అక్కడ అంటే మరి రోజు చేస్తున్నారు కదా మీరు ఇందాక అన్నట్టుగా స్త్రీలే పురోహితులు అక్కడ వాళ్ళే మంత్రం అది చదువుతారు తీర్థం ఇస్తారు అక్కడ ఒక మనకి బియ్యానికి ఒక వంద రూపాయలు కడితే ఆ బియ్యం ఇస్తారు బియ్యంతో పాటు మనం బియ్యాన్ని అక్కడ వేస్తూ ఉన్నట్లయితే అంటే శివుడు లింగం అదే ఉంటుంది మంత్రం చదువుతుంటారు అలా గుడ్ గుడ్స్ శివుడి ప్రతిమ ఉంటుంది లింగం ఉంటుంది లింగం మీద వేస్తారు అయితే ఒకటేంటంటే ఒక్కసారి చూడదగ్గ విషయం ఎందుకంటే వరల్డ్ లోనే అలాంటి టెంపుల్ లేదు అంతమంది దేవతలు వాళ్ళ పేర్లతో సహా వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు ఏ వర్ణంలో ఉంటారు వాళ్ళకి ఎటువంటి ఆయుధాలు ఉంటాయి వాళ్ళు ఏమిటని మీరు తెలుసుకోవాలంటే అంత ఈజీ కాదు మీకు అక్కడ పేర్లు కూడా ఏమైనా ఆ మెన్షన్ చేశారు ఒక దేవత కిందన పేరు ఉంటుంది మనం ఆ పేరు చూసాహా ఓకే మేము మోదిని విమల జయ ఇట్లా ఉంటాయి కదా అది చూసుకోడానికి నిజంగా చాలా మంచి వినటానికే చాలా బాగుంది మీరు వెళ్ళి ఒకసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేయొచ్చు అక్కడ విజిట్ లాగా అవునవును మరి వాళ్ళు అన్నింటిని వీడియో తీనిస్తారు లేదు అంటే ఫోన్లే అలో లేవు అంటే నాకు తెలిసి వీడియోలు కూడా అంటే మనం పర్మిషన్ తీసుకుంటే వెళ్ళొచ్చు అతనికి ముగ్గురు కూతుర్లు యాక్చువల్ గా నిర్మాణం చేసిన అతనికి ముగ్గురులో ఇద్దరు ఎక్కడో దూరంగా ఉన్నట్టున్నారు మూడో ఒక అల్లుడు మాత్రం ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటున్నాడు ఆయన లేరు ఇప్పుడు నిర్మించిన అతను లేరు ఆయన శివైక్యం చెందారు కాబట్టి అంటే అక్కడ శ్రీ విద్య కూడా నేర్పిస్తారు ఎవరికైనా కావాలంటే శ్రీ విద్య నేర్చుకుందాం అనుకుంటారు కాకపోతే కొద్దిగా దక్షిణాచారంతో పాటు కొంచెం అంటే ఇక్కడ రాత్రి సమయంలో కూడా పూజలు జరుగుతాయి అని చెప్పి అంటుంటాను డిఫరెంట్ అవును అవునండి అంటే శ్రీ విద్య దీంట్లో కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి డిఫరెంట్ ఆచారాల్లో కూడా చేస్తారు అని విన్నా నేను నేను చూడలేదు బట్ నా వినికి అంటే రకరకాల వ్యక్తులు చెప్పుకోవడం వరకు కదా ఎంతవరకు నిజము కాదు అనేది మనకు తెలియదు అది బట్ చాలా మంచి ఎనర్జీ అండ్ పవర్ఫుల్ ఉన్నటువంటి పవర్ ఉన్నటువంటి ఒక మంచి ఆలయం అని చెప్పచ్చు ఆలయం అని చెప్పొచ్చు ధ్యాన ప్రదేశం అని కూడా చెప్పాలి ఒక మొక్కరు చెప్పాలంటే అంటే ఏదో ఒక రోజు ఒక అరగంట గంటో గంట వెళ్ళి చూసి వచ్చేసేది కాదు అక్కడ ఉండి ఆ అనుభూతిని పొందాలి మనం దేవ దేవతా అనుభూతి అక్కడ కలుగుతుంది మనకి ఓకే అంటే మీరు ఆల్రెడీ అక్కడ ఉన్న ఎనర్జీస్ ని కూడా టెస్ట్ చేసి ఉన్నారు కాబట్టి మీరు నాకు ఒక డ్రీమ్ ఉండేది శ్రీ చక్రం లాంటిది ఇది ఒక ఇది కట్టాలని నేను చూసాను నా డ్రీమ్ ఇక్కడ ఆల్రెడీ ఇరవై ఏళ్ళ క్రితమే కట్టారు ఇప్పుడు కాదు అది నిర్మాణం జరిగిన ట్వంటీ ఇయర్స్ అవుతుంది అప్పట్లో అసలు ఆ రోడ్లు వెళ్ళాలంటే భయపడతారు ఇప్పటికీ కూడా అదేమి సిటీలో ఉండదు సిటీ అవుట్స్కాట్స్ లో ఉంటుంది అనకాపల్లి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు దాదాపుగా పదిహేను కిలోమీటర్లు ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది మీకు అక్కడ పెద్ద ఇదే ఉండదు మనం ఓన్ కార్ లో వెళ్ళాలి వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ పార్కింగ్ ప్లేస్ అదే ఉంటుంది బట్ చుట్టూ ఏమి ఉండవు అడవిలా ఉంటుంది అంతా అది ఒక అడవి ప్రదేశమే మొత్తం ఓకే ఓకే అంటే ఆలయం మాత్రం ఉంది కానీ అంత ఏరియా డెవలప్డ్ ఏరియా కాదు అని ఏరియా కాదు ఒక ఫారెస్ట్ లాంటి ఏరియాలోనే కట్టినటువంటిది కళ్యాణ మండపం కూడా ఉంది పెళ్లి చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఇప్పుడు మామూలుగా బేసిక్ గా ఒక్కొక్క ఒక్కొక్క కామ్యం ప్రకారంగా ఇక్కడ ఈ కోరికలు నెరవేరుతాయి అంటారు ప్రత్యేకించి ఈ దేవిపురం అమ్మవారి దగ్గరికి వెళ్తే ఈ కోరికలు అని కోరికలు నెరవేరు ఈ ఆలయం అంటే నేను అనేది ఏంటంటే అమ్మవారి దగ్గరికి మనం చెప్తున్నా అమ్మవారికి అమ్మవారు వింటుంది అన్నప్పుడు అక్కడ అందరూ దేవతలు ఉన్నప్పుడు ఎందుకు నెరవేరుతాయి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ ఆలయానికే వెళ్తే నెరవేరుతుంది దానికి వెళ్తే నెరవేరుదు అనేది ఫస్ట్ పెట్టుకోకూడదు ఈ దేవీపురం వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుంది కాదనట్ల ఫస్ట్ నువ్వు అక్కడ మాత్రమే భగవంతుని చూసి ఇంకో దగ్గర చూడకపోవడం ఏమిటి అంతటా అమ్మవారే కదా సో దేవీపురంలో ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే సకల దేవతలు అక్కడ ఉన్నారు పరివారం ఎవరైతే ఉంటారో శ్రీ చక్రంలో ఉండే వాళ్ళందరినీ చూడొచ్చు అదొకటి గొప్ప విషయం అది విశేషం వాస్తవం అండి నిజంగా మంచిగా అనిపించింది వింటుంటే తప్పకుండా ఆలయాన్ని చూడాలి అంటే మనం అనుకుంటాం లైఫ్ లో ఒక్కసారైనా వెళ్ళి చూడాలి అని అనుకుంటాం ఒక ఒక అద్భుతం అద్భుతం అది శ్రీమాత్రం మూర్తి పూజ కాదు సాక్షాత్ నందన భగవాన్ ఉన్నారు మూసులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి